పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 4వ తారీఖు సామాన్య 5వ ఆదివారాన్ని మనం కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు: మొదటి పఠనము యోబు గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం నుండి 4వ వచనం వరకు, 7వ వచనము 8వ 6, 7 వచనములు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 9వ అధ్యాయము 16వ వచనం నుండి 19వ వచనం వరకు, 22, 23 వచనములు. మార్కు సువార్త 1వ అధ్యాయం 29వ వచనం నుండి 39వ వచనం వరకు ధ్యానించమని తల్లి శ్రీ సభలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంది. ఈ యొక్క సువార్త పఠనాన్ని చదువుకున్నట్లయితే, పిదప యేసు ఆ ప్రార్థనా మందిరము నుండి యాకోబు యోహాన్లతో తిన్నగా సీమోను ఆంద్రేయుల ఇంటికి పోయెను. అప్పుడు సీమోను అత్త జ్వరముతో మంచం పట్టి ఉండెను. వారు ఆమె విషయమును ఆయనకు తెలిపిరి. ప్రభు ఆమెను సమీపించి ఆమె చేయి పట్టి లేపగా జ్వరము వీడిపోయెను. అంతటా ఆమె వారికి పరిచర్య చేయసాగెను. సాయం సమయమున ప్రజలు సకల వ్యాధిగ్రస్తులను, దయ్యం పట్టిన వారిని యేసు వద్దకు తీసుకుని వచ్చిరి. ఆ పురవాసులందరూ ఆ ఇంటి వాకిట గుమిగూడిరి. అప్పుడు అనేక వ్యాధులచే బాధపడుచున్న వారందరినీ యేసు స్వస్థపరచి పెక్కు దయ్యములను వెడలగొట్టెను. తనను ఎరిగి ఉండుట వలన ఆయన ఆ దెయ్యములను మాట్లాడనీయలేదు. ఆయన వేకువ జామునే లేచి ఒక నిర్జన ప్రదేశమునకు పోయి ప్రార్థన చేయనారంభించెను. సీమోను అతని సహచరులు ప్రభువును వెదకుచూ వెళ్ళిరి. ఆయనను కనుగొనిరి. అందరూ మిమ్ము వెదకుచున్నారు అని చెప్పిరి. మనము పరిసర గ్రామములకు పోవుదము రండు, అచ్చట కూడా నేను సువార్తను ప్రకటింపవలెను. ఇందుకొరకే నేను బయలుదేరి వచ్చి తిని అని ఆయన వారితో చెప్పెను. ఆయన ప్రార్థనా మందిరములలో సువార్తను ప్రకటించుటకు, దెయ్యములను పారద్రోలుటకు, సువార్తను బోధించుటకు వారిని ఎన్నుకొనిరి. గలిలయ సీమందంతటా పర్యటించెను. మరి యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ప్రియా స్నేహితులారా, ఆయన అనేక వ్యాధులచే బాధపడుచున్న వారిని స్వస్థపరిచి దయ్యములను వెడలగొట్టెను. ఈ యొక్క వాక్య ధ్యానాంశం, యేసు పేతురు అత్తను స్వస్థపరిచిన పిమ్మట అనేక మంది రోగులు పరచాడు. రక్షకుడు మెస్సయ్య తక్షణ కర్తవ్యం ఇదే. బాధితులకు, పీడితులకు ఉపమానంతో పాటు ప్రశాంతతను కలిగించాలి. అటుపిమ్మట క్రీస్తు రక్షణ కల్పించాలి. అయితే రక్షణ, ఉపశమనం ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. స్వస్థత శారీరకమైనది కాగా రక్షణ ఆత్మకు సంబంధించినది. మనిషి రెంటి కలయిక కావున క్రీస్తు ఈ రెంటిని ప్రసాదిస్తాడు. వ్యాధులు, దయ్యాలు ఒకదానితో ఒకటి సంబంధం ఉన్నట్లుగా కనపడుతూ ఉన్నాయి. రెండు కూడా బాధను, కలతను కలిగించేవి. బాధ, నొప్పి, కలత, చెడు, అపవిత్రతను సూచిస్తాయి. ఈ రెండు కూడా మానవుని శత్రువులు, విరోధులు. ఈ రెండు కూడా మనిషిని అంటి పెట్టుకొని ఉంటాయి. వాటిని తొలగించడానికి క్రీస్తు సిద్ధంగా ఉంటారు. ఎక్కడ రోగులు, దయ్యాలు ఉంటాయో క్రీస్తు వాటిని ఎదుర్కొనడానికి వాటి మధ్యకే వెళ్ళారు. ఇది విశ్వాసులమైన మనకు ఒక సందేశంలాగా ఉంటుంది. మనకు సాంఘిక బాధ్యత ఉంది. దాన్ని తప్పించుకునేవాడు క్రీస్తు అనుచరుడు అనిపించుకోడు. సాంఘిక బాధ్యత సోదర ప్రేమ, సేవా గుణాన్ని సూచిస్తాయి. మానవులందరూ దేవుని పోలికయేనని భావించి, గుర్తించి తదనుగుణంగా నడుచుకోవడమే క్రీస్తునందు విశ్వాసాన్ని తెలుసుకోవటం మరియు క్రీస్తు నిజమైన వారసులమని అనిపించుకోవడం. నిరుత్సాహము, కష్టాలు అందరూ అనుభవిస్తారు. కానీ కొందరు మాత్రం వ్యాకులత జీవితాంతం ఎదురవుతూ ఉంటుంది. అటువంటి దుఃఖం సంతోషమును మింగివేస్తుంది. జీవిత సౌందర్యమును చెరిపివేస్తూ మంచి భవిష్యత్తుకై ఎదురుచూచు నిరీక్షణను కబళిస్తుంది. నేటి ఆదివార దైవ పఠనాలు మన జీవిత పయనం యొక్క సారాంశమును చిత్రరూపంలో ప్రదర్శిస్తూ మానవ ఉనికిని, జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్లను మరియు యేసు తన కటాక్షము ద్వారా రక్షణను ప్రసాదించు ప్రక్రియను తెలియజేస్తుంది. ఈ విధంగా దైవ పఠనాలు శిష్యరికపు విలువలను, ప్రశస్త్యతను మనకు తెలియచేస్తూ మన దృఢ సంకల్పమును ఆహ్వానిస్తున్నాయి. మానవ స్థితిగతులను, దుఃఖ పరిస్థితులను లోతుగా తెలిసిన యేసు స్వయాన ప్రజల కష్ట సమయములలో వారి వెంట ఉండి నడిచారు. మనలను పట్టి పీడిస్తున్న సకల దుష్ట శక్తులను విముక్తిగా ఇస్తూ దైవరాజ్యమును మన మధ్య నెలకొల్పుతూ శాంతి సమాధానాలను పంచు దైవ కుమారుడు క్రీస్తే. నలిగి చెదరిన హృదయములను తన ప్రేమతో నింపుతూ మన గాయములను తన రక్తంతో శుద్ధి చేస్తూ మనకు దేవునితో అత్యున్నత గుర్తింపును ప్రసాదించినది యేసు.
సీమోను పేతురు ఇంటిలో ప్రవేశించి తీవ్ర జ్వరముతో బాధపడిన సీమోను అతను స్వస్థపరిచిన విధంగా యేసును హృదయమనడి గృహములోనికి ఆహ్వానించుటకు సిద్ధముగా ఉన్నామా? మన హృదయాంతరంగములను తెరచి యేసును సంపూర్తిగా ఆహ్వానించిన ఎడల మన యందు వాసం చేసి మనలను తిరిగి పూర్తి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దును. అటు పిమ్మట శ్రేష్టమైన యేసు శిష్యులుగా మన పరిచర్య ద్వారా ఇతరులను సువార్తను పంచుటలో, వారి గాయములను నయం చేయుటలో పాలు పంచుకొనగలం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఎవరెవరైతే ప్రభు దగ్గరికి వచ్చారో వారిని స్వస్థపరిచి వారి గాయాలను మాన్పించారు. మరి జ్వరము, దయ్యములు, మరి పాపం, అపవిత్రత అనేవి మనకు విరోధులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ విరోధులను మనల నుండి అంటి ఉన్నటువంటి వ్యాధి బాధలను తరిమి కొట్టడానికే క్రీస్తు మనతో నిశ్చయం నిత్యము ఉంటూ ఉన్నారు. ఆ ప్రభువుని అనుదినం కనుగొందాం. ఆ ప్రభువు చేసినటువంటి గొప్ప గొప్ప మేలులను జ్ఞాపకం చేసుకుని ఆయన యొక్క ప్రియమైన శిష్యులుగా జీవించటానికి, పవిత్రమైన జీవితాన్ని జీవించటానికి కావలసిన శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని ప్రసాదించమని వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.